Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను telangana special వంటకమైన sarvapindi ఎలా తయారు చేయాలో పోస్ట్ చేస్తున్నానండి. దానికోసం ఒక మూడు కప్పుల బియ్యం పిండిని తీసుకున్నానండి. ముందుగా ఒక బౌల్లోకి బియ్యం పిండిని ముందు జల్లించి ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత దీనిలోకి ఇంగ్రీడియంట్స్ అయిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర యాడ్ చేసుకుందామండి. So one tea spoon of జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఒక నాలుగైదు చిన్న పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్స్ తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర ఇంత సరిపోతుందండి, కావాలంటే మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి, జీలకర్ర ఇలా మెత్తగా దంచుకొని దీన్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇది ఇది జీలకర్ర అలాగే వెల్లుల్లి కాంబినేషన్ కలుపుకుంటే బాగుంటుందండి. దీని ఇదే దీనికి సీక్రెట్ ఇంగ్రీడియంట్, దీన్ని అసలు మిస్ చేయకండి. అలాగే టూ స్పూన్స్ ఆఫ్ నువ్వులు కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్కి కొంచెం తక్కువగా కారపొడి వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. సో ఒక స్పూన్ టేబుల్ స్పూన్కి చిన్న తక్కువగా ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే రెండు స్పూన్ల నూనె వేసుకొని వితౌట్ వాటర్ ఫస్ట్ ఈ మిశ్రమాన్ని అంతా మంచిగా కలుపుకుందామండి. వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే ఇవి పిండికి మంచిగా అప్లై అవ్వవండి. సో టేస్ట్ అనేది సరిగా తెలియదు. సో వాటర్ యాడ్ చేయడానికి ముందే మనం పిండిని బాగా మంచిగా కలుపుకుందామండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. మధ్యలో ఒకసారి టేస్ట్ చూసి మీకు ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకుని దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. సో నాకైతే సరిపోయింది, కొంచెం యాడ్ చేశానండి తర్వాత. సో ఇలా చూపించిన విధంగా పిండి ముద్దను తయారు చేసుకుందామండి. తర్వాత ఇలా మందపాటి రెండు గిన్నెలు తీసుకొని అప్లై ఆయిల్ ఈవెన్లీ.
ఇలా చూపించిన విధంగా ఆయిల్ని అప్లై చేసుకుందామండి రెండు గిన్నెలకి, సైడ్స్కి అలాగే మధ్యలో. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అడుగంటకుండా మాడిపోకుండా మంచిగా వస్తుందండి సర్వపిండి అనేది. సో ఈ గిన్నెలు యాక్చువల్గా నేను సర్వపిండి కోసమనే తీసుకున్నానండి. నా పెళ్ళైన స్టార్టింగ్లో మా అమ్మ కొనిచ్చారండి. సో అప్పటి నుంచి నేను ఇదే వాడుతున్నాను. వీటిని ఇంకా ఫిష్ కర్రీస్కి కూడా, ఫిష్ ఫ్రై చేసుకోవడానికి కూడా యూజ్ చేస్తానండి. అంతేకాని ఇంకా వేరే ఏ కర్రీస్కి యూజ్ చేయనండి. సో ఇలా నేను చూపిస్తున్న విధంగా మధ్యలో నుంచి ఇలా పిండిని గిన్నెకి మొత్తం అప్లై చేస్తూ అనండి. మధ్య మధ్యలో లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. సో ఇలా చిన్నగా హోల్స్ చేసుకొని అందులో కూడా one to two tablespoons oil వేయండి. ఏంటంటే ఆయిల్ వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. మనం ఏం ఎక్కువగా ఆయిల్ ఏం వాడట్లేదండి. sarvapindi అంటే ఆ మాత్రం ఆయిల్ పట్టాల్సిందే అండి, లేదంటే టేస్ట్ బాగోదు. మీరు కావాలంటే వీటిలో వేరుశెనగ గుళ్ళు, అలాగే అదే అండి పల్లీలు, నెక్స్ట్ కరివేపాకు అవి కూడా వేసుకోండి, బాగుంటుంది. సో ప్రజెంట్ నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. సో ఇప్పుడు రెండింటిని స్టవ్ మీద పెట్టుకొని ప్లేట్తో కవర్ చేసేసి ఫ్లేమ్ని చిన్నగా అంటే చిన్నగా పెట్టుకోండి. తర్వాత కొంచెం medium to low flame adjust చేసుకుంటూ ఇలా గిన్నెని అటు ఇటు తిప్పుతూ మంట అన్ని వైపులా పట్టేటట్టుగా, అంటే అన్ని సైడ్లకి వచ్చే విధంగా వేగేలా చూసుకుంటూ మధ్య మధ్యలో ఇలా ప్లేట్ తీసి చూసి చూడండి ఫ్రెండ్స్, లేదంటే అడుగంటే అవకాశం ఉంటుంది. సో ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మనకి ఇక్కడ చూసారా సైడ్లోకి పైకి తేలింది. సో ఆ విధంగా వచ్చిన తర్వాత ఒకసారి టర్న్ చేసుకొని స్విచ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు కూడా టైం పట్టదండి, ఇది త్వరగానే వేగిపోతుంది. అంతే అండి, మనకెంతో ఇష్టమైన tasty and crispy sarvapindi ready అయిందండి. మా వాడు ఆల్రెడీ ప్లేట్ పట్టుకొని వచ్చాడు, తినడానికి రెడీగా ఉన్నాడు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. Thank you for watching. Please subscribe.